ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, క్షణాల్లో కాసుల వర్షం నీకు కురిపించబోతున్నాను. వెంటనే నా విభూదిని తాకు, నీ కష్టాలు కూడా తీరుతాయి బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ప్రసాదించే ఏదైనా సరే, అది విభూది కానివ్వండి, దుని సెగ కానివ్వండి, బాబాగారి పాదరక్షలు కానివ్వండి, అది ఏదైనా సరే మనల్ని సకల పాపకర్మల నుంచి కూడా విముక్తుల్ని గావిస్తాయి. అంత శక్తివంతమైనటువంటి విభూదిని ఈరోజు బాబాగారు తాగమని చెప్తూ ఉన్నారు. ఈ విభూదిని తాగడం కారణంగా మనల్ని సకల కష్టాల నుంచి కూడా బయటపడేస్తానని, తన బిడ్డలకు కాసుల వర్షాన్ని కురిపించబోతున్నానని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అయితే స్పష్టంగా బాబాగారి మాటలలో తన బిడ్డల గురించి ఏం చెప్తున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, జీవితం అనే గొప్ప పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నీకు నేర్పుతుంది. అందులో కొన్ని తీయనైన మంచి అనుభూతిని కలిగిస్తే, మధురానుభూతిని అవి కలిగిస్తే, మరికొన్ని మాత్రం చెడు స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదేమైనప్పటికీ మంచి చెడు, సుఖం దుఃఖం అన్నీ ఉంటాయమ్మా. ఇవన్నీ కలగలిపితేనే జీవితం అవుతుంది. ఎవ్వరికైనా సరే బిడ్డ, జీవితమంతా సంతోషం ఉండదు, అలానే జీవితమంతా కష్టాలు కూడా ఉండవు. అన్నీ సమపాలలో కలిపితేనే జీవితం అవుతుందమ్మా. భగవంతుడు మానవ జీవితాన్ని ఆ విధంగా తయారు చేశారు. మంచితో కూడిన సుఖాన్ని అందరితో పంచుకోవాలనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖాన్ని ఒంటరిగానే భరించాల్సి వస్తుంది. కాబట్టి తల్లి, దేనినైనా సరే తట్టుకునే శక్తి నీలో ఉండాలి. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు. అది నీ మనశ్శాంతిని నీకు దూరం చేస్తుందమ్మా. ఏం జరిగినా సరే దైవ నిర్ణయం అని భావించు. అప్పుడు మనసు చాలా తేలికగా హాయిగా ఉంటుంది. చూడు తల్లి, పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి మరొకలాగా కనిపిస్తాయి.
ఎప్పుడూ కూడా అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు కదా. నీ విషయంలో కూడా అంతే అమ్మా. నువ్వు పడే బాధ పక్కవారికి తెలియదు, అలాగే పక్కవారు పడే బాధ నీకు కూడా తెలియదు తల్లి. కష్టమంతా నీకే వచ్చిందని బాధపడిపోతూ ఉన్నావు కదా బిడ్డ. ఒక్కసారి అవతలి వారి జీవితంలో పడుతున్న కష్టాలను శ్రద్ధగా గమనించు. నీ కష్టాలు అసలు కష్టాలే కావని నువ్వే ఒప్పుకుంటావు. చూడు తల్లి, బ్రతుకు బాట పూల బాటలా ఉంటే అందరూ నడుస్తారమ్మా. కానీ ఎవ్వరి జీవితం కూడా అలా ఉండదు. దారిలో చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఎవరైతే వారి తెలివితేటలతో వాటిని దాటుకుని ముందుకు వెళ్తూ ఉంటారో వారు ఎప్పుడూ విజయం సాధిస్తూనే ఉంటారు. ఎవరైతే వాటిని చూసి అక్కడే ఆగిపోయి భయపడుతూ ఉంటారో వారు జీవితాంతం భయపడాల్సిందే, గుర్తుపెట్టుకో. చూడు తల్లి, కష్టమో నష్టమో అడుగు ముందుకే వెయ్యాలి, కానీ అక్కడే నిశ్చలంగా ఉండిపోకూడదు. చెబుతున్నాను కదా, ఎంత ధనవంతునికైనా ఎంత ఆరోగ్యవంతునికైనా అన్ని రోజులు మంచి రోజులు ఉండవు. అలాగే అన్ని రోజులు చెడ్డ రోజులు కూడా ఉండవు. అన్నీ కలిపితేనే జీవితం అవుతుంది. నువ్వు దేనికి భయపడకు. నువ్వు నా వద్ద ఒక కోరిక పెట్టావు కదా తల్లి, అది తీరుస్తావా లేదా అని నాకే పరీక్ష పెట్టావు. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, నేను తప్పకుండా నీ కష్టానికి ప్రతిఫలాన్ని ఇస్తాను. నీ కర్మలన్నీ నేను అనుభవించడానికి సిద్ధంగా ఉంటాను. కానీ బిడ్డ, నువ్వు కోరే కోరికలో న్యాయం ఉందా? ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ న్యాయమైన కోరికే నన్ను అడిగావనుకో, దానికి తగ్గ శ్రమ నువ్వు పెడుతున్నావా? ఒకవేళ దానికి తగ్గ శ్రమ నువ్వు పడనప్పుడు ఆ ప్రతిఫలాన్ని నువ్వెలా ఆశిస్తావు తల్లి? నిజంగా కష్టపడే వారికి అన్యాయం చేసి అది నీకెమ్మనేగా నువ్వు అడుగుతున్నా. మరి అందులో న్యాయం ఎక్కడుందమ్మా? నువ్వు నా బిడ్డవి కనుక నీకు ఎన్నో మార్గాలు నేను చూపిస్తాను తల్లి. నువ్వు అడిగిన కోరిక వెంటనే తీరకపోయినా తప్పకుండా ఆ కోరికను నెరవేర్చి నీ జీవితంలో సంతోషాన్ని తీసుకొస్తాను. కానీ దానికి సమయం పడుతుందమ్మా. ఎప్పుడైతే నువ్వు శ్రమిస్తావో, నీ లక్ష్యం కోసం నువ్వు పాటుపడతావో, నిద్రాహారాలు మానేసి శ్రమిస్తావో, అప్పుడు అందరికంటే ముందుగా నువ్వు ఆ విజయాన్ని సాధించేలా చూస్తాను. ఎవ్వరూ కూడా నీతో పోటీ పడలేనంతగా నిన్ను గొప్పగా ఎదిగేలా చేస్తాను. అంతేకాని కోరిక కోరితే సరిపోతుందా బిడ్డా?
దానికి తగ్గ శ్రమ కూడా పడాలి కదా అమ్మా. ఒక్కసారి నువ్వే ఆలోచించు, నాలో తప్పుందా? మరి నువ్వు చేయడమే తప్ప? చూడు తల్లి, ఎప్పుడూ కూడా అన్యాయమైన కోరికలు కోరవద్దు. న్యాయంగా ఉండు, న్యాయమైన కోరికలే కోరు. నీ నుంచి నేను ఆశించేది ఇది ఒక్కటే బిడ్డ. ఈ ఒక్కటి చెయ్యి తల్లి చాలు, ప్రపంచాన్ని తెచ్చి నీ చేతిలో పెడతారు. నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది. అందరికంటే ముందు నువ్వు అనుకున్న దానిలో విజయం సాధిస్తావు. ఇది నీ బాబా నీకిస్తున్న మాట. మరొక విషయం చెబుతాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ప్రచారం చేసేవారి దగ్గర నాణ్యత ఎదురు చూడవద్దు. ధనవంతుడి దగ్గర ప్రేమని కూడా ఎదురు చూడవద్దు. పరిచయస్తుల దగ్గర డబ్బుని ఎదురు చూడకూడదమ్మా. బంధువుల దగ్గర నిజాయితీని ఎదురు చూడకూడదు. అసలు జీవితంలో దేనికోసం కూడా శాశ్వతంగా ఎదురు చూడకు. నమ్మకంతోనే ఏదైనా మొదలుపెట్టు, తప్పకుండా విజయం సాధిస్తావు తల్లి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డ. నువ్వు చేసే పనిలో కూడా వృద్ధి లేదు, ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి కదా. కష్టపడే మనస్తత్వం నీకున్నా ఆ ఆటంకాల వల్ల భయం వేస్తూ ఉంది కదా తల్లి. సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా సరే పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. నీ జీవితంలో కూడా ఏమాత్రం కూడా ఆనందం లేదు, ప్రశాంతత లేదు కదా. కుటుంబంలో కూడా సఖ్యత లేదు. అనవసరమైన విషయాల వలన గొడవలు, లేనిపోని సమస్యలు ఎదుర్కొని అష్టకష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. నిజమేనా తల్లి? అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఇది నీ తప్పు ఏమాత్రం కాదు బిడ్డ. కొన్ని కర్మఫలాల వలనే నీకిలా జరుగుతూ ఉంది. దిగులు పడకు తల్లి, నీకు ఈ తండ్రి తోడుగా ఉన్నాడు. వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేస్తూ ఉండు. ఇక నీ కర్మఫలాలన్నీ తొలగిపోతాయమ్మా. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయి కోట్ల డబ్బు నీ సొంతమవుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు తోడుగా ఉంటాను బిడ్డ. కష్టపడే మనస్తత్వం ఉన్న నీకు ఎప్పుడూ విజయం సిద్ధిస్తుందమ్మా. వెనకడుగు వేయకు. ప్రశాంతమైన జీవితం నీ సొంతమవుతుంది. ఇక హాయిగా ఉండు తల్లి. నువ్వు ఈరోజు నా ఊదిని తాగావు కదా, ఇక నా విభూదిని నీ నుదిటిన ధరించు. నీ కష్టాలన్నీ కూడా క్షణంలో నేను తీరుస్తానమ్మా.
నీ అవసరాలన్నీ నాకు తెలుసు బిడ్డ. అన్నింటినీ ఒక్కొక్కటిగా ప్రతి ఒక్క అవసరాన్ని నేను నెరవేరుస్తాను. అలానే అతి త్వరలోనే అన్నీ నీకు చేరుతాయి. నువ్వు ఏవైతే నా దగ్గర ప్రార్థనగా పెట్టావో ప్రతి ఒక్కటి నీకు చేరుతుంది. నువ్వు ఎప్పుడూ బాధపడకు తల్లి. ఇక నీ జీవితం అంతా శుభకార్యాలతో నిండిపోబోతోంది. ఇకనైనా కాస్త నీ మనసుని నీ అదుపులో ఉంచుకో బిడ్డ. అన్నీ మారుతాయి. మారేలా నేను చేస్తాను. నేను నా బిడ్డలందరికీ ఒక దారి చూపుతానమ్మా. ఆ దారిని ఎవరైతే మంచిగా గమనించి ఆ దారిలో నడుస్తారో వారు ఎన్నో గెలుపులను సాధిస్తారు. కాబట్టి కాస్త కళ్ళు తెరిచి చూడు. నీకు తప్పకుండా నీకైనా దారి కనిపిస్తుంది. ఎక్కడైతే నీకు అవమానం జరిగిందో అక్కడే నువ్వు గెలిచేలా చేస్తాను బిడ్డ. ఎవరైతే నిన్ను హీనంగా చూశారో ఇక వారే నీ సేవ చేయడానికి అందరికన్నా నీ ముందుంటారు. పోటీ పడతారు బిడ్డ. నీ పరిచయం చాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంత గొప్ప స్థాయిలో నిన్ను పెడతానమ్మా. నువ్వు అలా మంచి మనసుతో చూస్తూ ఉండు. కాలం అనేది ఎలా మారిపోతుందో నీకే తెలుస్తుంది. చూడు తల్లి, నువ్వు నన్ను ఎలా చూస్తే నేను కూడా అలానే నీకు కనిపిస్తాను. నన్ను దైవం అని నువ్వు అనుకుంటే నేను అలానే ఉంటానమ్మా. గురువు అనుకుంటే గురువుగా మారిపోతాను. నువ్వు నన్ను ఫకీరు అనుకుంటే నేను కూడా అలానే ఉంటాను తల్లి. నీ తండ్రిని అనుకుంటే అలానే మారుతాను. ఇలా నువ్వు ఎలా పిలిచినా సరే, ఏ విధంగా నన్ను ఆరాధించినా సరే నేను ఇష్టంగానే పలుకుతానమ్మా. నువ్వు కోరినవి కోరినట్లు నీకందిస్తాను తల్లి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు కోరిన కోరికలు నెరవేరడానికి కాస్త సమయం పడుతుందేమో, కానీ తప్పకుండా అవి తీరుతాయి. ఇక నీకు ఆనందమేగా బిడ్డా. ఇక నువ్వు ఏది కోరినా అది వెంటనే తీర్చేస్తాను తల్లి. అస్సలు సందేహించకు నువ్వు. నువ్వు అందరి ముందు గౌరవంగా బ్రతకబోతున్నావమ్మా. చూడు తల్లి, కోట్ల ధనం నీ సొంతమవుతుంది. కాబట్టి కష్టపడుతూ ఉండు. ఆ ధనం శాశ్వతంగా నీతో ఉండేలా నేను చేస్తాను. అన్యాయం అనే మార్గంలో మాత్రం వెళ్ళకు బిడ్డ.
నీకు ఉన్న దాంట్లోనే ఇతరులకు సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడైతే నువ్వు ఇలా మంచి మనసుతో దాన ధర్మాలు చేస్తూ ఉంటావో అప్పుడు నీ సంపద ఇంకా అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరికైతే మంచి మనసు ఉంటుందో వాళ్ళకే లాభిస్తుందని గుర్తించుకో. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుందమ్మా. నువ్వు చేసే దాన ధర్మాలు నీకు శుభ ఫలితాలనిస్తాయని గుర్తించుకో. నా ఆశీర్వాదం కూడా నీకు ఎప్పుడూ ఉంటుంది బిడ్డ. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే, అన్నీ శుభవార్తలే. ఇక నిశ్చింతగా ఉండమ్మా, అన్నీ ఈ తండ్రి చూసుకుంటారు అని బాబాగారు తన బిడ్డలకి సందేశం రూపంలో చెబుతూ ఉన్నారండి. బాబాగారు మనకు చెప్పినటువంటి ఒక విషయాన్నైతే మనం గుర్తుపెట్టుకోవాలండి, ఆలోచించాలి కూడా. బాబాగారు ఏమంటారంటే, మనందరం వెళ్ళి బాబాగారి దగ్గర ఎన్నో కోరికలు కోరుతూ ఉంటాం, ఎన్నో లక్ష్యాలు మనం అన్నీ కూడా బాబాగారికి చెప్తూ ఉంటాం. ఈ ప్రార్థనలన్నీ నెరవేర్చు తండ్రి అని కాళ్ళ వెళ్ళ పడుతూ ఉంటాం, మోకరిల్లి ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అయితే బాబాగారు ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్? తల్లి, ఇన్ని కోరికలు నువ్వు నా ముందు పెడుతూ ఉన్నావు, అందులో ఒక్కటైనా న్యాయమైన కోరికుందా? ఒకవేళ న్యాయమైన కోరికే ఉందనుకో, దానికి తగ్గ ఫలితం, దానికి తగ్గ శ్రమ నువ్వు పడుతూ ఉన్నావా? ఎంత కష్టపడితే ఆ ఫలితం నీ దగ్గరకు వస్తుందో అంత కష్టాన్ని నిజంగా నువ్వు పడుతూ ఉన్నావా తల్లి? ఒకవేళ కష్టపడకుండా నువ్వు అది కావాలి అనుకుంటే నిజంగా కష్టపడే వారికి అన్యాయం చేసినట్లే కదా తల్లి అని బాబాగారు అడిగారు. నిజమే కదా అండి. మనం ఎంత కష్టపడితే మనకు ఆ ఫలితం వస్తుందో అంత కష్టపడకుండా మనం ఊరక కూర్చొని నాకు అది కావాలి అంటే నిజంగా కష్టపడే వాళ్ళకి అన్యాయం జరిగినట్లే కదా. నేను ఏది కోరుకుంటున్నానో మీరు కూడా అదే కోరుకుంటున్నారనుకోండి. నేను ఏ పని చేయట్లేదు దాని గురించి మీరు మీ శాయశక్తులా ప్రయత్నిస్తూ ఉన్నారు. మీ కష్టం ఎలా ఉందంటే మీ శక్తికి మించి ఉంది. మరి బాబాగారిని నేను అడిగానని మీకు అన్యాయం చేసి నా కోరిక నెరవేరిస్తే మీరెంత బాధపడతారు? అదే ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు, ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి తప్పకుండా వారి కోరిక నేను నెరవేరుస్తాను. బాబా, నేను ఈ పని చేయబోతున్నాను, దీనికి నా సర్వశక్తుల శాయశక్తుల నేను ప్రయత్నిస్తాను అని దానిపైన మీరు కష్టపడండి. అందరికంటే ముందు మీరు విజయం సాధించేలా నేను చూస్తాను.
అంతేకాని అన్యాయంగా ఏది వద్దమ్మా మనకు. కష్టపడి సంపాదించండి, మీకున్న దాంట్లో సహాయం చేయండి అని బాబాగారు అంటూ ఉన్నారు. దీని గురించి కాస్త శ్రద్ధగా ఆలోచించండి. మీరు కోరిన కోరికలు ఎందుకు తీరడం లేదు అంటే అది ఏదైనా కావచ్చు, దానికి అవసరమైన శ్రమను మనం అందులో పెట్టడం లేదని అర్థం. అంతేకాని మన కోరికలు నెరవేరలేదని, మనల్ని బాబాగారు చూడటం లేదనో, ఆ తండ్రికి మనం అంటే ఇష్టం లేదనో, లేదంటే మన జీవితం ఎలానే ఉండిపోతుందనో ఆలోచించవద్దు. చాలా తప్పండి అది. మనం ఏది కోరినా బాబాగారు అది అందిస్తారు. కాకపోతే అన్నీ బాబాగారి ముందు పెట్టి గాలిలో దీపం పెట్టేసి దేవుడా నువ్వే దిక్కంటే ఎలా చెప్పండి? మనం దానిని కాపాడుకోవాలి, ఆ తర్వాత దేవుణ్ణి వేడుకోవాలి, భగవంతుడా నువ్వే దిక్కని. అట్లా ఏం కాకుండా దానిని గాలిలో వదిలేసి భగవంతుడా ఈ దీపం ఆరిపోతే నువ్వు లేనట్టే అంటే అది ఖచ్చితంగా ఆరిపోతుంది. మానవ ప్రయత్నం అనేది మనం చేయాలి కదా అండి. దాని చుట్టూ ఏదైనా రాళ్ళు పెట్టడం, లేదంటే దానికి అది ఆరకుండా గాలి తగలకుండా దానికి ఏదైనా ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేయడము, లేదంటే కనీసం మన చేతులు అడ్డు పెట్టి ఆరకుండా చూసుకోవడము, ఈ విధంగా ఏదో ఒకటి చేయాలి. ఏదీ లేకుండా మంచి గాలి, పెద్ద గాలి వీస్తున్నప్పుడు అక్కడికి దీపం తీసుకువెళ్ళి బాబా నీదే బాధ్యత అంటే అది ఆరిపోకుండా ఎలా ఉంటుంది? భగవంతుడు ఒకటే చేస్తారండి. ఎవరైతే కష్టపడి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారో, వేడుకుంటూ ఉంటారో వాళ్ళకే ముందుగా విజయాన్ని ప్రసాదిస్తారు. ఎందుకంటే వాళ్ళు పడ్డ కష్టానికి ప్రతిఫలం పొందాలి కదా. లేకపోతే కష్టపడ్డ వారికి సోమరిగా ఉన్న వారికి మధ్య తేడా ఎలా తెలుస్తుందండి? తేడా ఉండాలి కదండి. ఒక్కసారి ఆలోచించండి. మనం కోరిన కోరిక నెరవేరడం లేదు అంటే దాని అర్థం 100కి 100% మనం ప్రయత్నించడం లేదు అని. లేదంటే ఏదో ఒక మూల ఆవగించంత అదృష్టం ఉండాలంటారు. అది మాత్రం ఖచ్చితంగా ఆ అదృష్టాన్ని ఇవ్వమని బాబా గారిని ప్రార్థించాలి. బాబా, నేను ఎంత కష్టమైతే పడగలనో అంత కష్టం నేను పడతాను, ఆ చివర అదృష్టాన్ని నాకు ప్రసాదించు, తప్పకుండా నా కోరిక నెరవేర్చు అంటే తప్పకుండా మనం గెలిచే తీరుతామండి. బాబా గారి ఆశీస్సులతో అందరికంటే ముందు మనం విజయం సాధించి తీరుతాం. బాబా గారి పైన ఈ నిందలు వేయడం మానేసి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం ఫ్రెండ్స్. తరువాత మనమే చెప్తాం బాబా గారు చెప్పింది 100కి 100% నిజమని. అర్థమైందా అండి? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.